అండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఒక 25 lakhs నుంచి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కావాలనుకుంటున్నారు గొల్లపూడి, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం ఏరియాలో. సో వాళ్ళ గురించి అని మనం ఒక 9 ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఈ 9 ప్రాపర్టీస్ కూడా లైవ్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. లైవ్ అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ ప్రాపర్టీస్ చుట్టుపక్కల లొకేషన్, దానికి సంబంధించిన వీడియో అయితే మీకు తీసి చూపిస్తాను. సో బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఈ రోజు అయితే మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ కూడా స్కిప్ చేసుకోవద్దు, పూర్తి వివరం అయితే చెప్తాను. మీకు ఒకసారి కనుక నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ ఉంటుంది, phone number and WhatsApp group link కూడా ఉంటుంది. దాని ద్వారా అయినా సంప్రదించవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఫోన్ చేసైనా మీరు సంప్రదించవచ్చు. సో ఒకసారి అయితే చూద్దామండి. గొల్లపూడిలో వచ్చేసేసరికి మన వై జంక్షన్లో ఒక 1 BHK flat వచ్చిందండి, విత్ కార్ పార్కింగ్తో వచ్చింది. 17 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. 16 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. 12 లక్షల వరకు లోన్ అయితే వస్తుంది ఆ ప్రాపర్టీకి. 1 BHK property, Y junction, Gollapudi. తర్వాత గొల్లపూడిలోనే మన నేతాజీ నగర్లో 2 BHK flat వచ్చిందండి. 850 SFT, ఉత్తరం ఫేస్. ఇది బైక్ పార్కింగ్. మనకు అన్డివైడెడ్ షేర్ 25 గజాలు అయితే ఇస్తున్నారు. 27 లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. మనం అదైతే ఒకసారి కూర్చొని అయితే మాట్లాడుకోవాలి. గొల్లపూడిలో నేతాజీ నగర్లో రావడం జరిగింది. ఇంకోటి గొల్లపూడి మైలురాయి దగ్గర వచ్చిందండి 2 BHK flat. ఇది 26 లక్షల రూపాయలు. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్, 800 SFT, bike parking అనమాట. ఇది కూడా మనకి బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఆ ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. ఇంకోటి గుంటపల్లిలో ఉన్న 2 BHK flat అండి. ఇది auction property, 1200 SFT with car parking, east face, second ఫ్లోర్లో అయితే ఉంది. 46 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. 25 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. ఇంకోటి వచ్చేసేసరికి గుంటపల్లిలోనే ఇంకో 2 BHK flat ఉందండి. అది కూడా 1200 SFT. ఇది కొత్త ఫ్లాట్, విత్ కబోర్డ్ వర్క్స్ అవన్నీ చేసేసి ఉంటాయి. 46 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. సారీ, 46 గజాల అన్డివైడెడ్ షేర్, 43 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ కూడా మనకి గుంటపల్లిలో అయితే ఉంది. గుంటపల్లిలో ఈ ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. ఇంకొకటి ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. 3 ఆక్షన్ ప్రాపర్టీస్ ఇవి వచ్చేసేసరికి ఇబ్రహీంపట్నంలో ఉన్నాయి. ఒకటి 3 BHK flat 37 లక్షల రూపాయలకి IBM దగ్గర అయితే ఒక 3 BHK flat అయితే ఉంది. ఇంకొకటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 28 లక్షలు, 2 BHK flat IBM దగ్గర అయితే ఉంది. ఇంకోటి రమ్య టవర్స్ IBM దగ్గర 25 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 1200 SFT అయితే ఉందన్నమాట. ఈ 3 ఫ్లాట్లు బ్యాంక్ ఆప్షన్ సంబంధించిన ఫ్లాట్లు. ఇంకోటి రివర్ వ్యూ అపార్ట్మెంట్ అయితే కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి IBM దగ్గర. సో చాలా బాగా అయితే వెళ్తున్నాయి. అవి రివర్ వ్యూ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా నేను డైరెక్ట్ గా లైవ్ లొకేషన్ వీడియోస్ అయితే తీస్తాను. సో మీరు డైరెక్ట్ గా అయితే చూడొచ్చు. చూసినట్లయితే కనుక మీకు ఆ ప్రాపర్టీస్ గురించి మొత్తం లొకేషన్ వీడియో కాబట్టి, డైరెక్ట్ లైవ్ లొకేషన్ వీడియో కాబట్టి చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అర్థమవుతుంది, ఆ ఫ్లాట్స్ వివరాల గురించి తెలుస్తాయి, మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా అందుతుందండి. సో ఇంత బెస్ట్ ఎఫర్ట్ పెడుతున్నందుకు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా వరకు ప్రమోట్ అయితే అవుతుంది. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank for watching SB associate Nazeer.